సంస్కృతి సాంప్రదాయాలను విద్యార్థులకు నేర్పించడం కోసమే బోనాల ఉత్సవాలు నిర్వహించినట్లు సన్షైన్ పాఠశాల కరస్పాండెంట్ ఇంజాపురం మహేందర్ తెలిపారు. శనివారం దర్పల్లి మండలం సన్షైన్ పాఠశాలలో బోనాల ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. బోనాల విశిష్టతను, బోనాల పండుగలో ప్రతిబింబించే పోతరాజులు బోనాలు తీయటం విద్యార్థులకు అవగాహన కల్పించారు. సందర్భంగా సన్షైన్ పాఠశాల కరస్పాండెంట్ ఇంజాపురం మహేందర్ మాట్లాడుతూ పండగ విశిష్టతలను విద్యార్థులకు అర్థమయ్యేలా వివరించామని, విద్యార్థుల వేషధారణ అందరినీ ఆకట్టుకుందని అన్నారు. పాఠశాలలో అన్ని పండుగలను విద్యార్థులకు అర్థమయ్యేలా వివరించామని అన్నారు. కార్యక్రమంలో డైరెక్టర్ గంగరాజుల సుమలత, ప్రధానోపాధ్యాయురాలు ఐఐటి శిరీష, ఉపాధ్యాయురాలు దివ్య, జయసుధ, గ్రీష్మ, లలిత, మీనా, సుకన్య, పూజ, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. Rural reporter Prasad, Drishyam news, Darpalli మండలం.
ఈ చిన్న అయితే ఇంత పెద్ద.
ఈ చిన్న అయితే ఇంత పెద్ద.
జోడు కంపల్లా నన్ను జోలా జోలంటి, ఆరు కంపల్లా నేను ఆడిన దానమ్మో, అందరి ముంగట నేను అమ్మవారనే, కలియుగములోన కన్నే మాతనంటిరే, ఓయప్ప చెట్టంటి నాకు ఇంపుగాయనే, నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మో, అయ్యో జోడు కంపల్లా నన్ను జోలా జోలంటి. ఆ సిరుకట్ట మీది అమ్మి కట్టమైతినే, నీ ఇంటి ముంగట నేనే సుట్టమైతినే.
తెల్లని చీర మీద తమ్ముడా పోతలింగన్న, ఎర్రని రక్తములో తమ్ముడా పోతలింగన్న.